కొత్త సంవత్సరం వేడుకలకు మహబూబ్ నగర్ జిల్లా వాసులు సిద్ధమవుతున్నారు. ప్రశాంత వాతావరణంలో అన్ని జాగ్రత్తలు పాటిస్తూ వేడుకలు జరుపుకోవాలని పోలీసులు కోరుతున్నారు. మద్యం సేవించి రోడ్లపైకి వస్తే కఠిన చర్యలు తీసుకుంటున్నామని, రాత్రి వేళల్లో డీజేలు, సౌండ్ సిస్టమ్ పెడితే సీజ్ చేయడంతో పాటు కేసులు నమోదు చేస్తామని తెలిపారు. జంక్షన్లలో పికెటింగ్ కేంద్రాలతో పాటు భద్రత ఏర్పాట్లను చేస్తున్నామని అంటున్న డీఎస్పీ వెంకటేశ్వర్లతో మా ఉమ్మడి మహబూబ్ నగర్ ప్రతినిధి చందు ఫేస్ టు ఫేస్.
2024 సంవత్సరం దాటి 2025 సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. అయితే 2025 సంవత్సరానికి అడుగుపెట్టే ముందు యువత కూడా చాలా రకాలుగా ఆ రోజు డిసెంబర్ 31 రోజు అనేక మద్యానికి అలవాటుపై అక్కడక్కడ ప్రమాదాలకు అయితే గురవుతుంటారు. అయితే ఆ ప్రమాదాలకు సంబంధించి అదేవిధంగా డిసెంబర్ 31వ తారీఖున పోలీసు వారు ఎటువంటి ఆంక్షలు విధించబోతున్నారనే విషయంపై మాట్లాడడానికి మన దగ్గర డిఎస్పి వెంకటేశ్వర్లు ఉన్నారు. సార్ చెప్పండి, ముఖ్యంగా డిసెంబర్ 31వ తారీఖున మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఎలాంటి ఆంక్షలు ఉండబోతున్నాయి?
డిసెంబర్ 31 రోజు నైటు అంటే సాయంత్రం 7 గంటల నుంచి వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది. మా వాళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కూడా దాదాపు టౌన్లో ఒక 10 ప్లేస్లలో అన్ని పోలీస్ స్టేషన్లలో జరుగుతుంది. జడ్చర్లలో కూడా ఒక 2 ప్లేస్లలో రెగ్యులర్గా అప్ టు 1 o'clock వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పికెట్లు కూడా వేసిన కొన్ని ఇంపార్టెంట్ ప్లేస్లలో ఎవరన్నా తాగి న్యూసెన్స్ చేయకుండా రోడ్డు మీదకి రాకుండా అందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే ప్రశాంతంగా పండుగ అంటే 31 చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంటి దగ్గర ఉండి ప్రశాంతంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. తాగి రోడ్ల మీదకి వచ్చి అనవసరంగా యాక్సిడెంట్లు అయ్యి కింద పడి చనిపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఎవరు కూడా రోడ్డు మీదకి రావద్దని కోరుకుంటున్నాం.
మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా